గజమాలతో రూపానందరెడ్డికి ఘనస్వాగతం పలికిన కొరముట్ల సాయి హరి చారిటబుల్ ట్రస్ట్ అధినేత కొరముట్ల హరి. అన్నమయ్యజిల్లా రాజంపేటపాత బస్ స్టాండ్ కూడలిలో ప్రమాణ స్వీకారం ముగించుకొని వస్తున్న రూపానందరెడ్డికి కొరముట్ల సాయి హరి చారిటబుల్ ట్రస్ట్ అధినేత కొరముట్ల హరి క్రేన్ సాయంతో గజమాల వేసి ఘనస్వాగతం పలికారు.
శ్రీ సూర్యవంశాన రామయ్య అంశాన పుట్టాడు మమ్మేలు మహారాజు.
అన్నయ్య నీడలే వెన్నంటి వస్తున్న చిన్నయ్య ఆ ఇంటి యువరాజు.
కనులెదుటే కదులుతూ ఉంటే
మురిసిన మా కళ్ళు వెలుగుల వాకిళ్ళు.
మీ జంట మా వెంట ఉందంటే చాలు,
ముప్పుట మా ఇంట ముత్యాల జల్లు,
ముక్కోటి దేవుళ్ళు మిమ్మల్ని కాయాల చల్లంగా వెయ్యేళ్ళు.
చకచక నాట్యాల కేళి, చకచక నాట్యాల కేళి రంగేళి ఓలి.
నందామయ్యా అనుకుందామయ్యా అందుకుందామయ్యా హైలెస్సు.
చందమామయ్య కిందికొస్తే సరదాగా నవ్వుకుందామయ్యా హైలెస్సు. నందనవనముల పొదరిళ్ళు, హృదయాలు చిందెను పులకల పుప్పొళ్ళు.
పున్నమి కలలకు పుట్టిల్లు, మనందరి కళ్ళు పుత్తడి కలలకు పొత్తిళ్ళు.
దొరలు ఎవరు అనుచరులు ఎవరు అనుపోలిక చెరిపిన హోలీలు, కలల సిరులు కిలకిలల బిరులు, జనులందరినీ అను సందడిలో మన అందరి అండగా అన్నొకడుండగా రంగుల పండుగ అయిపోదా ప్రతి పూట.
పది తలలను త్రెంచే కోదండమువై, పాపము త్రుంచే పరశువు నీవై, అధర్మమ్మునే అంతం చేసి సుధర్మమ్మునే సుదృఢపరచే సుదర్శనమువై త్రిశూలమ్మువై గాండీవమువై గర్జించరా.
రా కదలరా కదలిరా.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.